నమస్తే అండి, welcome back to new updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఫైనల్ డేట్ అయితే ఫిక్స్ చేసింది. అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఆగస్టు 2వ తేదీన ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20వ విడత 2000 రూపాయలను వారణాసి పర్యటనలో నరేంద్ర మోదీ గారు విడుదల చేస్తే, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం 3వ తారీఖున అన్నదాత సుఖీభవ తొలి విడతగా 5000 రూపాయలను విడుదల చేయడం జరుగుతుంది. రెండూ కలిపి ఇక్కడ మనకు అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా 7000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నారు. మరి అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా కొన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పటికే మనకు అర్హుల జాబితాలో పేర్లు అనేవి చెక్ చేసుకున్న రైతులు, అంటే గతంలో చెక్ చేసుకున్నారు, మళ్ళీ కూడా ఈ కొత్త అర్హుల జాబితా అనేది చెక్ చేసుకోవాలని, దాంతో పాటుగా రైతులకు మరొక కీలక ప్రకటన చేస్తూ ప్రభుత్వం ముందుగా ఈ బ్యాంకు ఖాతాలు కలిగిన వారికి అదేవిధంగా ఈ యొక్క జిల్లాల వారీగా డబ్బులు అనేవి ముందుగా వేయబోతున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఏ బ్యాంక్ ఖాతాలకు డబ్బులు అనేవి ముందుగా జమ చేస్తున్నారు, అదేవిధంగా ముందుగా ఏ ఏ జిల్లాల వారీగా డబ్బులను విడుదల చేయబోతున్నారు అనే విషయాన్ని నేను పూర్తిగా తెలియజేస్తాను. అందరికీ ఒకేసారి కాకుండా విడతల వారీగా, అంటే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి తాజా సమాచారాన్ని ఈ వీడియో ద్వారా మీకు అందరికీ తెలియజేస్తాను. దయచేసి వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా ఆపకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు కూడా చూడండి. అప్పుడే మీకు వీడియోలో ఉన్నటువంటి పూర్తి సమాచారం అనేది అర్థమవుతుంది. అదేవిధంగా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని నొక్కడం ద్వారా నేను పెట్టినటువంటి ప్రతి వీడియో అనేది ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి కొత్త కొత్త ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా మీరు తెలుసుకోగలుగుతారు. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా 10 మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా వీడియోని ఫేస్బుక్ మరియు వాట్సాప్ ద్వారా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇక ఈ పథకానికి సంబంధించినటువంటి తాజా అప్డేట్ చూసుకున్నట్లయితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 47,77,000 మంది రైతుల ఖాతాల్లోకి మన ఏపీ ప్రభుత్వం, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరూ కూడా ఆగస్టు 3వ తారీఖున అర్హులైనటువంటి ప్రతి రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ తొలి విడతగా 5000 రూపాయలను అందజేయబోతున్నారు. మరి ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 20వ విడతగా 2000 రూపాయలను ఆగస్టు 2వ తారీఖున విడుదల చేయబోతున్నారు. వారణాసిలో జరిగే కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోదీ గారు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నిధులను విడుదల చేయబోతున్నారు. రాష్ట్రంలో 41.58 లక్షల రైతుల కుటుంబాలకు 831.60 కోట్లను అందజేయబోతున్నారు. అదే రోజున అన్నదాత సుఖీభవ సొమ్ము కూడా రైతుల ఖాతాల్లోకి జమ కానుంది. ఈ మేరకు ఇప్పటికే సీఎం చంద్రబాబు గారు హామీ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్లోని టీడీపీ నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం 2024 ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ 6 హామీలను అమలు చేసే దిశగా వేగంగా అడుగులు వేస్తుంది. ఈ హామీల్లో భాగంగా రైతుల సంక్షేమం కోసం రూపొందించిన అన్నదాత సుఖీభవ పథకానికి ఆగస్టు 2వ తారీఖున అమలు చేయడానికి సిద్ధమైంది. ఈ పథకం ద్వారా రైతులకు ఏటా 20,000 రూపాయలను ఆర్థిక సాయం అందించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఇందులో కేంద్ర ప్రభుత్వం అందించే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద 6,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం అదనంగా 14,000 రూపాయలు జమ చేయనుంది. రైతుల ఆర్థిక భారాన్ని తగ్గించి వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేయడం ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యం. ఆంధ్రప్రదేశ్లోని చిన్న సన్నకారు రైతులకు ఆర్థిక స్థిరత్వం కల్పించేందుకు అన్నదాత సుఖీభవ పథకం రూపొందించారు. ఈ పథకం కింద రైతులకు ఏటా 20,000 రూపాయలను 3 లేదా 4 విడతల్లో అందజేస్తున్నారు. మొదటి విడతగా ఆగస్టు 2వ తేదీన రైతుల బ్యాంకుల ఖాతాల్లోకి 7,000 రూపాయలను జమ చేయబోతున్నారు. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలను, కేంద్రం పీఎం కిసాన్ పథకం కింద ఇచ్చే 2,000 రూపాయలు ఉంటాయి. ఈ నిధులను డైరెక్ట్గా రైతుల ఖాతాల్లోకి డీబీటీ విధానంలో జమ చేయబోతున్నారు. ఈ పథకం కేవలం ఆర్థిక సాయంతోనే పరిమితం కాకుండా విత్తనాలు, ఎరువులు, సహజ విత్తులు, నష్టపరిహారం వంటి అదనపు సౌకర్యాలను కూడా ప్రభుత్వం అందిస్తుంది. రైతులు వ్యవసాయ ఖర్చులను భరించడంలో ఈ సహాయం కీలక పాత్ర పోషిస్తుంది. 2025-26 ఆర్థిక సంవత్సరానికి ఈ పథకం కోసం రాష్ట్ర ప్రభుత్వం 4,600 కోట్లను బడ్జెట్లో కేటాయించింది. అన్నదాత సుఖీభవ పథకం అమలు చేస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ కూడా ఆశాభావంతో ఎదురుచూస్తూ ఉన్నారు. ఈ పథకం కోసం అర్హత కలిగినటువంటి రైతుల జాబితాను రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉంచారు. అర్హత ఉన్నప్పటికీ జాబితాలో పేరు లేని రైతుల కోసం ఫిర్యాదుల పరిష్కార విధానాన్ని కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. రైతులు తమ ఆధార్ నెంబర్ ద్వారా అన్నదాత సుఖీభవ పోర్టల్లో తమ అర్హతను తనిఖీ చేసుకోవచ్చు, లేదా మన్మిత్ర హెల్ప్ లైన్ 9552300009 ద్వారా వాట్సాప్ సందేశం ద్వారా సమాచారం పొందవచ్చు. ఈ పథకం రైతుల జీవన ప్రమాణాలను మెరుగుపరచడం, వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. గతంలో వైఎస్ఆర్ రైతు భరోసా పథకంగా పిలిచిన ఈ కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు ఈ పథకం రైతుల జీవన ప్రమాణాలను మెరుగుపరచడంతో పాటుగా వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. గతంలో వైఎస్ఆర్ రైతు భరోసా పథకంగా పిలిచినటువంటి ఈ కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవగా మార్చారు. ఈ పథకం ద్వారా సహజ విపత్తులు, అస్థిరమైన ధరలు, వ్యవసాయ ఖర్చులు వంటి సవాళ్లను ఎదుర్కొంటున్నటువంటి రైతులకు ఊరట కల్పించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉంది. అనేక వాయిదాలు పడుతూ వస్తున్నటువంటి యొక్క అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఎంతగానో ఎదురుచూస్తున్న సంగతి తెలిసిందే. అయితే వారికి ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పింది. అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ యోజన కలిపి అమలు చేస్తున్నటువంటి ఏపీ ప్రభుత్వం త్వరలోనే తొలి విడత నిధులను విడుదల చేయనుంది. తొలుత జూన్ నెలలో అన్నదాత సుఖీభవ నిధులు విడుదల కానున్నట్లు ఏపీ ప్రభుత్వం తెలిపింది. అయితే కేంద్రం పీఎం కిసాన్ నిధులు విడుదల చేయకపోవడంతో ఏపీ సర్కార్ కూడా అన్నదాత సుఖీభవ పథకం నిధులను విడుదల చేయలేదు. కేంద్రం పీఎం కిసాన్ నిధులు విడుదల చేసినటువంటి సమయంలోనే అన్నదాత సుఖీభవ నిధులు కూడా విడుదల చేస్తున్నట్లుగా సీఎం చంద్రబాబు నాయుడు గారు సైతం ఇటీవలే ప్రకటించారు. అయితే రాష్ట్రంలో అన్నదాత సుఖీభవ నిధులను విడుదలపై వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఆగస్టు 2వ తేదీ నుంచి రైతుల ఖాతాల్లో అన్నదాత సుఖీభవ నిధులను జమ చేస్తున్నట్లుగా తెలిపారు.
అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్రంలో 54 లక్షల మంది పైగా రైతులకు ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నామని చెప్పారు. ఈ పథకం ద్వారా ప్రతి రైతుల ఖాతాల్లోకి యొక్క డబ్బులను జమ కావాలంటే ఇప్పటికీ ఈ పనులన్నీ పూర్తి చేసి ఉండాలని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేశారు. రైతులందరూ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు పొందాలంటే ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. అదేవిధంగా ఎన్పీసీ లింక్ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. అంతేకాకుండా ఫార్మర్ ఐడి, అదేవిధంగా ఈ క్రాఫ్ అనేది ఖచ్చితంగా చేయించుకుని ఉండాలి. ప్రతి రైతు కూడా ఈ పనులన్నీ పూర్తి చేసుకుంటేనే తమ ఖాతాలోకి 7000 రూపాయలు జమ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా 3 విడతలుగా విడుదల చేసేటటువంటి 20,000 రూపాయలు మీ ఖాతాలోకి జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఖచ్చితంగా ఉండాల్సిందే. అదేవిధంగా దీనికి సంబంధించి ప్రతి రైతుకి కూడా బ్యాంక్ అకౌంట్ అనేది కరెక్ట్గా ఉండాలి. అంతేకాకుండా దానికి ఆధార్ మరియు ఎన్పీసీఐ లింక్ అనేది ఖచ్చితంగా చేయించుకుని ఉండాలి. చాలామంది రైతులకు ఆధార్ కానీ లేదా ఎన్పీసీఐ లింక్ కానీ ఇన్యాక్టివ్ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఎన్పీసీఐ లింక్ మరియు ఈకేవైసీ అనేది యాక్టివ్గా ఉన్నాయా లేదా అనేది తప్పకుండా చెక్ చేసుకోవాలి. అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలను సంయుక్తంగా అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. తద్వారా ఏడాదికి 20,000ను రైతుల ఖాతాల్లోకి వేయనుంది. అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలను సంయుక్తంగా అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. తద్వారా ఏడాదికి 20,000 రూపాయలను రైతుల ఖాతాల్లో వేయనుంది. ఆగస్టు 2వ తేదీన అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకం కింద తొలి విడతకు 7,000 రూపాయలను విడుదల చేయబోతున్నారు. ఇక రెండో విడతలో 7,000 రూపాయలను, అదేవిధంగా మూడో విడతలో 5,000 రూపాయలను, ఇలా మొత్తంగా 20,000 రూపాయలను ప్రతి రైతుల ఖాతాల్లోకి ఇన్స్టాల్మెంట్లో జమ చేయబోతున్నారు. ఇప్పటికే రైతులకు సంబంధించినటువంటి అర్హుల జాబితాను సిద్ధం చేశారు. వ్యవసాయ కేంద్రాల్లో సహాయకులను సంప్రదించి రైతులు తమ వివరాలను సరిచేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. జాబితాలో కనుక తమ పేర్లు లేనటువంటి వారు, అదేవిధంగా మరణించిన రైతులను వివరాలను మార్చుకోవాలని తెలిపారు. గత ప్రభుత్వం పన్నులను చెల్లించే వారిని అనర్హులుగా చూపిస్తే ఆడిటర్ నుంచి ధృవపత్రం తీసుకుని వ్యవసాయ సహాయక అధికారులను ఇవ్వాలని సూచించారు. కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. వెబ్ల్యాండ్లో ఆధార్ నెంబర్ తప్పుగా ఉంటే రెవెన్యూ అధికారులను కలవాలని తెలిపారు. ఒకవేళ పేరు నమోదైనటువంటి రైతు చనిపోతే ఆ పేరు మార్చకపోయినా ఈ పథకం వర్తించదని ఆదేశాలు జారీ చేశారు. అర్హులైన రైతుల బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అనుసంధానం తప్పనిసరి. ఆధార్ నంబర్లకు బ్యాంక్ ఎన్పీసీఐ లింక్ లేకపోవడంతో దాదాపు 6,900 కుటుంబాలను అనర్హులుగా గుర్తించబడ్డాయి. రెవెన్యూ రికార్డుల్లోనూ తప్పులను సరిదిద్దాలని వ్యవసాయ మరియు రెవెన్యూ శాఖల సిబ్బందులు సమన్వయంతో పనిచేయాలని సూచించారు. కలెక్టర్లు ఈ విషయంపై దృష్టి సారించాలని, ఈ ప్రక్రియ అంతా వేగవంతం చేయాలని ఆదేశించారు. రైతుల భూములకు సంబంధించినటువంటి వివరాలను వెబ్ల్యాండ్లో పరిశీలిస్తున్నప్పుడు సమస్యలు వస్తున్నాయి. తప్పులు సరిదిద్దితేనే రైతులకు లబ్ధి చేకూరుతుంది కాబట్టి కలెక్టర్లు దృష్టి సారించాలని ఆదేశించారు. రైతుల పట్టాదార పాస్ పుస్తకాలకు తప్పు ఆధార్ మ్యాప్ కావడం, ఒకే ఆధార్ నంబర్కు ఎక్కువ మంది పట్టాదార పాస్ పుస్తకాలు నమోదు చేయడం, రీసర్వే జరిగిన గ్రామాల్లో కొన్ని సర్వే నంబర్లకు ఎక్కువ మొత్తంలో విస్తీర్ణం నమోదు కావడం, రీసర్వే గ్రామంలో ఒకే విస్తీర్ణం చాలా మందికి నమోదు కావడం, పట్టాదారు పాస్ పుస్తకాలకు ఆధార్ నంబర్ అనుసంధానం కాకపోవడం వంటి కారణాలను ప్రస్తావిస్తున్నారు. వీటన్నిటిని కూడా ప్రతి రైతు కూడా సరిచేసుకోవాలని, అదేవిధంగా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి స్టేటస్ చెక్ చేసుకునే ఆప్షన్ కూడా అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ మేరకు రైతులు ప్రభుత్వ వెబ్సైటు annadatasukhiabhava.ap.government.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ స్టేటస్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసుకున్నట్లయితే ఆ రైతు యొక్క వివరాలన్నీ కనిపిస్తాయి. అంతేకాదు, ఆ రైతు ఈకేవైసీ చేయించుకోవాల్సిన అవసరం ఉందో లేదో కూడా తెలుస్తుంది. పెట్టుబడి సాయంగా అందించేటటువంటి ఈ యొక్క పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ తొలి విడత 7000 రూపాయలను ప్రతి రైతుల ఖాతాల్లోకి ఆగస్టు 2వ తేదీన విడుదల చేయబోతున్నారు. కాబట్టి చెప్పినటువంటి మార్గదర్శకాలన్నీ కూడా పాటిస్తూ విడుదల చేసినటువంటి అర్హుల జాబితాలో మీ పేరు ఉందో లేదో ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఒకవేళ అర్హుల జాబితాలో మీ పేరు లేనట్లయితే మీకు దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ వ్యవసాయ అధికారులను సంప్రదించండి. ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ప్రతి పథకానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఖచ్చితంగా 10 మందికి ఉపయోగపడుతుంది. Thanks for watching.